హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా నిన్న వకాక్ సాంగ్యం వరకు చూసారు కదండి, లెంత్ ఎక్కువైందనేసి ఇంకా నెక్స్ట్ వీడియో షేర్ చేస్తున్నా. సో ఇక్కడ మేము రిసెప్షన్ అయిన తర్వాత ముహూర్తంకి అయితే ఈ విధంగా రెడీ అయ్యామన్నమాట. అండ్ దానికంటే ముందు రిసెప్షన్లోనే వకాక్ సాంగ్యం అప్పుడు ఇంకా కొన్ని యాక్టివిటీస్ అయితే జరిగాయి. సో అవన్నీ కూడా మీకు ఈ వీడియోలో ఇంక్లూడ్ చేశాను, చూసేసేయండి. అలాగే ముహూర్తము, డిన్నర్ ఇవన్నీ కూడా చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది అండ్ మీరు తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. అండ్ ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అయితే చేయండి. అండ్ ఈ అవుట్ఫిట్ అయితే మీకు తెలుసు కదండి, నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. అబ్బాస్ టైలర్ దగ్గర ఇది స్టిచ్చింగ్ చేయించాను అనమాట పలమనేరులో. ఇంక ఇది నా శారీ తోటి కస్టమైజ్ చేయించానని మీ అందరికీ తెలుసు. ఇంకా బ్లౌజ్ కూడా శారీలోనే క్లాత్ ఉంటే పట్టుది, సో దాంతో కుట్టించేశాను. ఇంకా శ్రీనివాసాలోకి వెళ్ళి మ్యాచింగ్ ఓని అయితే తీసుకొని ఇంకా హాఫ్ శారీ ఇట్లయితే స్టిచ్చింగ్ చేయించాను అనమాట. ఈ అవుట్ఫిట్ ఎలా ఉందని చెప్పేసి మీరు ఖచ్చితంగా కామెంట్ షేర్ చేయండి. ఇంకా నిన్న వచ్చేసరికి వకాక్ సాంగ్యంలో పెళ్లి కూతురు చీర మార్చుకొని వచ్చేంత వరకు చూసారు. ఇంకా దాని తర్వాత జరిగే సాంగ్యాలన్నీ కూడా మీరు చూడలేదు కాబట్టి ఇంక ఇక్కడైతే చూడండి, పెళ్లి కూతురు ఇట్లా అత్తగారింటి వాళ్ళు చీర ఇస్తారు కదా, సో అవి మార్చుకొని వచ్చిన తర్వాత సో వకాక్ సాంగ్యానికి అయితే కూర్చొని కూర్చొని పెడతారనమాట. సో ఇక్కడ కూర్చొని పెట్టి తనకి నలుగంతా పెట్టిన తర్వాత మళ్ళీ వక్కాక్ అనేది ఎత్తుతుందనమాట చేతులతో. సో అవన్నీ కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ముందుగా ఇంకా ఎన్నున్నా కూడా ఫోటోగ్రాఫర్కి స్టిల్స్ అయితే ఇవ్వాలి కాబట్టి అవైతే జరుగుతూ ఉన్నాయిలేండి ఇక్కడ. సో ఏది ఎట్లా పోయినా ఒకవేళ టైం అయిపోతుంది అంటే కూడా ఇంక ఫోటోగ్రాఫర్స్ మాత్రం మొదలరనమాట. ఎందుకంటే మనం వాళ్ళకి లక్షల్లో డబ్బులు ఇస్తాం కదా, సో ఆ మాత్రం చేయకపోతే ఇంకా కష్టం లేండి. ఇంకా దాని తర్వాత అయితే ఇక్కడ వక్కాక్ సాంగ్యంకి అన్నీ రెడీ చేసి ముందర పెట్టేస్తారు సిద్ధంగా. ఇంకా తన్నైతే కూర్చొని పెట్టి ఇప్పుడు అవి ఎత్తిపిస్తారనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఈ విధంగా అయితే ఇంకా పెళ్లి కూతుర్ని ఇట్లా కాళ్ళపైన అంటే మోకాళ్ళ పైన కూర్చొని పెట్టి తనకి నల్లపూసల దండ అనేది వేస్తారనమాట పెళ్లి కొడుకు వాళ్ళు. అంటే అత్తగారు ఉంటారు కదా, కాబోయే అత్తగారు, అక్కడ చేతికి కూడా తాళిబొట్టు కట్టుకొని ఉన్నారు చూసారు కదా, ఎల్లో కలర్ దారంతో. సో అట్లా మీకు నిన్నటి వీడియోలో చెప్పాను నేను, నిన్న కాదు మొన్నటి వీడియోలో చెప్పాను మీకు, ఇట్లా పేరెంటాలు జరిగిన తర్వాత ఆ తాళిబొట్టుని ఇట్లా చేతికైతే కట్టి పెట్టుకుంటారనమాట అత్తగారు. మళ్ళీ ముహూర్తం టైంకి అక్కడ పెడతారనమాట కొబ్బరికాయ పైన. సో అట్లా ఇట్లా మోకాళ్ళ పైన ఇప్పుడు కూర్చొని పెట్టిన తర్వాత తనకి నలుగు పెట్టి అంటే పసుపు కుంకుమ పెట్టి ఆ నల్లపూసల దండ అనేది తన మెడలో వేస్తే, ఇంకా నల్లపూసల దండ అనేది మెడలో వేసిన తర్వాత ఇంకా పెళ్లి కూతురు అయితే వీళ్ళకి కోడలు అయిపోయినట్టు. సో ఇట్లయితే జరుగుతుందన్నమాట. ఇంకా నలుగు అనేది పెట్టేసి తనకి ఇంకా కుంకుమ బొట్టు పెట్టి ఆ నల్లపూసల దండ అన్నది వేస్తారనమాట. ఎవరి స్తోమతకు తగ్గట్టు వాళ్ళు వేస్తారు. కొంతమంది గోల్డ్ వేస్తారు, కొంతమంది మామూలుగా బ్లాక్ బిట్స్ ఉంటాయి కదా, నల్ల పూసలతో కుట్టిన హారం అట్లా ఏదైనా వేస్తారనమాట. సో అట్లయితే ఇంక ఇక్కడ బ్లాక్ బీడ్స్ అయితే తన మెడలో వేస్తున్నారు. ఇంకా ఒకవేళ పెళ్లి కూతురికి ఏమైనా తెచ్చుంటే, అంటే పెళ్లి కొడుకు వాళ్ళు గోల్డ్ అవి తెచ్చుంటారు కదా, తాళి చైన్ కానీ గాజులు కానీ ఇంకా ఇలాంటివి కొంతమంది వేస్తుంటారు కాబట్టి అవన్నీ కూడా ముహూర్తం అప్పుడు పెడతారండి.
సో కంపల్సరీ మా ఇళ్ళలో తెస్తారనమాట. అంటే వాళ్ళు వేసేవి కాకుండా మన తరపు నుంచి కూడా సొత్తులు అనేది ఖచ్చితంగా వేస్తారనమాట పెళ్లి కూతురికి, తాళి చైను ఇలాంటివి. ఇంక ఇప్పుడు వచ్చేసరికి ఇక్కడ ఏంటంటే ఇంకా నలుగన్ని పెట్టి నలుపుసలు దానంతా మెడలో వేసేసిన తర్వాత పెళ్లి కూతురు వాళ్ళ అమ్మకైతే పసుపు కుంకుమ పెట్టి తాంబూలం అనేది ఇస్తారండి. దాని తర్వాత వకాకు సాంగ్యం అయితే స్టార్ట్ చేస్తారనమాట. చూసేసేయండి. ఇంకా ఇప్పుడైతే ఇక్కడ వకాకు సాంగ్యం అయితే స్టార్ట్ అయిపోయిందండి. సో ఇప్పుడు ఏం చేస్తారని చెప్పేసి అంటే ఇక్కడ మోకాళ్ళ పైన అయితే పెళ్లి కూతుర్ని కూర్చొని పెట్టేస్తారు. కూర్చొని పెట్టిన తర్వాత అక్కడ చెప్పిస్తూ ఉన్నారనమాట ఇలా చేయాలని చెప్పేసి. సో ఇది మాకు తెలిసినంత వరకు ఏంటంటే తను ఎంత తీస్తుంది అనేది ఇక్కడ పాయింట్ అనమాట. పొదుపు చేసే అమ్మాయా, దుబారీ ఖర్చులు పెట్టే అమ్మాయా అనేది ఇందులో తెలుస్తుంది అని చెప్పేసి అంటారు. సో అట్లా వకాకు సాంగ్యం చేసేటప్పుడు తను ఎక్కువ ఎక్కువ తీసుకుంటుందా, తక్కువ తక్కువ తీసుకుంటుందా అనే దాంట్లో పొదుపు చేసే అమ్మాయా కాదనేది అట్లా చూస్తారనమాట. జస్ట్ ఊరికే అట్లా అట్లని చెప్పేసి అది లైఫ్ అంతా టా ఇది కాదు, అట్లా ఎంత ఎత్తుతుంది అనే దాన్ని బట్టి తనైతే ఇంకా చెప్పిస్తున్నారనమాట అందరూ కూడా ఇక్కడ ఇంతెంత తీసుకో అని చెప్పేసి. అట్లా మొత్తం ఇట్లా పసుపు సారీ పసుపు కొమ్ములు, వక్కలు, ఆకులు మొత్తం కూడా ఇట్లా దోసట్లోకి తీసుకొని కొంగులోకి అయితే వేసుకోవాలి. సో ఇట్లా వేసుకున్న తర్వాత మూడు సార్లు ఏమో తీసుకొని ఇట్లా కొంగులోకి వేసుకుంటుందండి, ఆకులతో సహా తీసుకొని. తెలియదు కాబట్టి అందరూ కూడా చెప్పిస్తున్నారనమాట ఆకులతో కలిపి ఎత్తుకోమని చెప్పేసి. సో అట్లయితే మొత్తం ఇట్లా దోసట్లోకి తీసి ఇంకా అది కొంగులోకి అయితే వేసుకోవడం అనమాట.
దాంట్లో వేసి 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 చేయట కింద పెట్టు, కింద అట్లా పెట్టు, ఎత్తుకున్నట్టు చేయట్లు పెట్టు, అట్లా డౌన్ అవ్వు, అట్లా అంటే అదే ఊరికే ఫోటో తీసుకుంటా. సరే సరే ఎటు అట్లే.
సో ఇదన్నమాట, ఇలాగైతే వకాకు సాంగ్యం జరుగుతుంది. ఇదంతా ఈ సోదంతా మాకెందుకని కొంతమంది అనుకోవచ్చు. ఇది కొంతమందికి నచ్చుతుంది. సో వాళ్ళందరూ కూడా చూసి ఎంజాయ్ చేస్తారు. అండ్ దాంతోపాటు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉన్నారనమాట, ఎప్పుడెప్పుడు నేను ఈ పెళ్లి వీడియోస్ పెడతానని చెప్పేసి. సో వాళ్ళ కోసం అని కూడా అనుకోవచ్చు. అండ్ మన సబ్స్క్రైబర్స్లో చాలామందికి నేను పెట్టే ఇట్లా ఫ్యామిలీ వీడియోస్ అంటే చాలా ఇష్టం అనమాట. సో వాళ్ళ కోసం కూడా అనుకోవచ్చు, ఓకేనా. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, నచ్చితే సపోర్ట్ చేయండి, కానీ బాధ పెట్టే కామెంట్స్ అయితే పెట్టకండి.
వీటి వల్ల ఏం యూజ్ ఉంది, చింతకాయ తొక్క అని పెడుతూ ఉంటారు. యూట్యూబ్ చేసే అందరి వల్ల యూజ్ ఉందా? సో నన్నే ఎందుకు టార్గెట్ చేస్తారు? సో అదనమాట. ఇంక ఇక్కడ వచ్చేసరికి అరవేని కుండల సాంగ్యం అయితే జరుగుతుందండి. ఇప్పుడు వకాకు సాంగ్యం అయిపోయింది కదా, అది అయిపోయిన తర్వాత ఇంకా ముహూర్తానికి సిద్ధం చేసేటప్పుడు అరవేని సాంగ్యం అయితే జరుగుతుంది. ఈ అరవేని కుండలను అయితే తీసుకెళ్ళి ఇందులో ఇందులో అయితే దీపాలు వెలిగించుకొని వాటిని తీసుకెళ్ళి అక్కడ సత్రంలో మనకి ముహూర్తం జరిగే మండపం ఉంటుంది కదా, సో అక్కడైతే అటుపక్క ఇటుపక్క పెడతారనమాట వీటిని. సో దానికోసం అయితే ఇంకా ఇక్కడ తీసుకెళ్తున్నారు. ఇంటి ఆడబిడ్డలు ఉంటారు కదా వాళ్ళనమాట. సో వాళ్ళైతే హస్బెండ్ అండ్ వైఫ్ జత జతగా ఉండాలి. సో అలా ఉన్న వాళ్ళతోనే ఎత్తిపిస్తారనమాట ఈ అరవేని కుండలు అనేది. ఇవన్నీ కూడా మా పెళ్ళిలో చేస్తారు, కానీ ఎందుకు చేస్తారనేది మాత్రం నాకు పెద్దగా ఐడియా లేదు. చేయడం అయితే చూస్తాను కానీ ప్రతి పెళ్ళిలో కూడా అరవేని కుండలు అయితే పెట్టుంటారు. బట్ ఎందుకు ఏంటని చెప్పేసి మాత్రం నాకు పెద్దగా ఐడియా లేదు. సో మీకు తెలిస్తే మాత్రం షేర్ చేసుకోండి, ఎందుకంటే అన్నీ నాకు తెలియాలని లేదు. సో మీకు తెలిస్తే కూడా మీరు షేర్ చేసుకోవచ్చు కామెంట్స్లో. అండ్ మా మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోస్ చాలామంది చూస్తూ ఉంటారు కాబట్టి మీరు కూడా కామెంట్స్లో పెట్టండి ఎందుకు ఏంటని చెప్పేసి. ఇంకా వాటిని అయితే తీసుకొని ఇక్కడ మండపం మెయిన్ డోర్ దగ్గరికి అయితే వచ్చారు కదా. ఇక్కడ ఎందుకు నిలబడ్డారంటే ఇంకా పెళ్లి కూతురు తరపున వాళ్ళు వచ్చి నలుగు పెట్టి అంటే పసుపు కుంకుమ పెట్టి హారతి ఇచ్చి మళ్ళీ వీటిని లోపలికి అనేది తీసుకెళ్తారనమాట. ఈ అరవేని కుండలకి పూజించి అంటే ఎర్నీళ్ళు తీసి దాని తర్వాత మళ్ళీ సత్రంలోకి అయితే తీసుకెళ్తారనమాట. అందుకోసం అని చెప్పేసి ఇంక ఇక్కడ నిలబడ్డారు. ఇంక ఇక్కడైతే పెళ్ళికొడుకు వాళ్ళ తరపున వాళ్ళు వచ్చి ఇంకా అరివేని కుండలకి అంతా కూడాను బొట్లు పెట్టి ఇంక వాటిని ఎత్తుకొని వచ్చారు కదా, వాళ్ళకు కూడా బొట్లు పెట్టేసి అంటే ఎర్నీళ్ళ దిష్టి అయితే తీస్తున్నారనమాట ఇక్కడ. సో ఇంకా ఇట్లా ఎర్నీళ్ళు తీసేసిన తర్వాత మళ్ళీ వాటిని తీసుకొని ముహూర్తం మండపం దగ్గర అయితే తీసుకెళ్ళి పెడతారనమాట. అన్ని కుండలకి కూడా ఈ విధంగా పెడతారు. సో ఇదనమాట. ఇంకా వీటిని లోపలికి తీసుకెళ్ళిన తర్వాత ముహూర్తం అనేది స్టార్ట్ అయిపోతుంది. మేమంతా కూడా ఇంకా రెడీ అవ్వడానికి అయితే వెళ్ళిపోయాము. అండ్ రెడీ అయ్యే ముందు అని చెప్పాను కదా ఇదంతా కూడాను. సో అదనమాట. ఇంకా పెళ్లి కొడుకునైతే బయట అలక తీర్చి ఇంకా బామర్ది ఉంటారు కదా, వాళ్ళు చెప్పులు గొడుగు ఇవన్నీ కూడా ఇచ్చి లోపలికి తీసుకెళ్తారు కదా. సో అదనమాట. ఇంకా ఇవన్నీ కూడా చేసుకొని ముహూర్తం దగ్గరికి పీటల పైకి అయితే కూర్చోవడానికి వెళ్తున్నారు. సో ఇంక ఇక్కడ నుంచి కూడా ముహూర్తం వీడియో అనేది కంటిన్యూ అవుతుందండి. సో మేమైతే పైన వెళ్ళామన్నమాట రెడీ అవ్వడానికి. ఇదంతా కూడా మా హస్బెండ్ వీడియో తీశారు. సో ఇంకా ఇట్లా పంచతోటి ఇట్లా గొడుగులాగా పట్టుకొని తీసుకొస్తారనమాట పీటల పైన కూర్చోబెట్టడానికి. ఇంకా మేము కూడా రెడీ అయిపోయేసి అయితే కిందికి వచ్చేసాము. సో నేనైతే ఈ శారీ కట్టుకున్నా. చాలామంది మొన్న నేను ఈ శారీస్ రెండు ప్రీ ప్లేటింగ్ పెట్టించుకున్న వీడియో పెట్టినప్పుడు పెట్టారు, ముహూర్తానికి ఇది కట్టుకోండి, రిసెప్షన్కి వైట్ అండ్ గ్రీన్ కట్టుకోండి బాగుంటుందని కొంతమంది, ఇంకా కొంతమంది ఆపోజిట్లో చెప్పారనమాట. నేను కూడా ముహూర్తానికి ఈ శారీ కట్టుకోవాలని ఫిక్స్ అయ్యానండి. ముహూర్తం అనేది ఒక పవిత్రమైనది కదండి, పెళ్ళంటేనే ఒక పవిత్రమైనది.
దాంట్లో పసుపు కుంకుమ కలిసిన చీరను అనేది ముహూర్తానికి కట్టుకుంటే బాగుంటుందని నాకు అనిపించి నేనైతే ముహూర్తానికి కట్టుకున్నాను. ఇంక ఇక్కడ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కూర్చొని ఇంకా అన్నీ కూడా చేస్తున్నారనమాట, ఆ పూజారి గారు చెప్పేటివన్నీ కూడాను. ఇంకా బ్యాక్ సైడ్ అంతా ఆడపడుచులు నిలబడి ఉన్నారు. వాళ్ళంటే ఆ ఇంటికి ఆడబిడ్డలు అనమాట వీళ్ళంతా కూడాను. సో వీళ్ళు ఇప్పుడు తాళి కట్టేటప్పుడు నిలబడి అక్కడ దీపం అవి వెనక సైడ్ అంటే జడ ఉంటుంది కదా, ఆ జడ దగ్గర దీపం పెట్టుకుంటారనమాట ఆడబిడ్డలంతా కూడా. అప్పుడు తాళిబొట్టు కడతారు. మా ఇంట్లో అయితే ఇలానే చేస్తారనమాట, మాకు కూడా ఇలానే చేస్తారు. ముహూర్తం అయ్యేటప్పుడు తాళి కట్టేటప్పుడు దీపం అనేది వెనకాల పెట్టుకొని, అంటే ప్రమిదిలో ఒత్తేసి వెలిగిస్తారు కదా, అవి పెట్టుకొని తాళిబొట్టు అయితే కడతారనమాట. సో అవన్నీ తీయడానికి ఎక్కువ జనం అనేది ముందర వచ్చి నిలబడిపోతారనమాట. సో అప్పుడు అస్సలు తీయలేము. ఇంకా ఫోటోగ్రాఫర్స్ అవి మిస్ అవ్వకూడదు కదా, వాళ్ళైతే ఇంకా వీడియో తీయడానికి కూడా ప్లేస్ ఇవ్వరు. సో అట్లనమాట. ఏదో కష్టపడి తీసానులేండి మీకోసం అని చెప్పేసి. ఇంకా అక్కడ పెళ్ళి అయితే జరుగుతూ ఉంది, ముహూర్తం జరుగుతూ ఉంది. మేమంతా కూడా రెడీ అయిపోయి వచ్చి కూర్చున్నాం. అందరికీ కూడా నిద్ర వస్తుంది. టైం అప్పుడు ముహూర్తం వచ్చేసరికి త్రీ థర్టీ ఫోర్ థర్టీ అనుకుంటా. సో మేమంతా కూడా ఇంకా నైట్ అంతా మేల్కొనే ఉన్నాం కాబట్టి కాసేపు అట్లా నిద్ర వచ్చింది. మళ్ళీ టీ తాగేసి అట్లా మాట్లాడుకుంటూ ఉండి వచ్చాము. ఆ నిద్ర మత్తు కొంచెం అట్లా తేరుకున్నాం అనమాట. ఇంక ఇక్కడ చాలా మందికి నిద్ర వస్తుంది, అది నైట్ టైం కాబట్టి. ఇంకా ముహూర్తం టైం అయితే రానే వచ్చేసింది. ఇక్కడైతే తాళిబొట్టు కట్టేస్తూ ఉన్నారనమాట. అంత జనంలో నేను దగ్గరికి వెళ్ళి వీడియో తీయడం ఇంకా అయ్యే పని అస్సలు కాని పని. అందుకని చెప్పేసి దూరం నుండినే కొంచెం వీడియో అట్లా తీశాను, తాళిబొట్టు కట్టేది మాత్రము. ఇంకా ముహూర్తం అవి అయిపోయి తాళి కట్టేసిన తర్వాత పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని పీటల పైన కూర్చొని పెట్టి దంపతులు శాస పెడతారనమాట ఇక్కడ భార్యాభర్త. బట్ మా హస్బెండ్ మాత్రం ఆ రోజు ఇంకా ముహూర్తం టైంకి లేరండి. ఆయనకి కొంచెం హెల్త్ ప్రాబ్లం అయ్యింది. సరే అని చెప్పేసి ఇంకా ఆయన ఇంటికి వెళ్ళి నేను పడుకుంటాను కాసేపు అని చెప్పేసి ఆయన ఇంటికి వెళ్ళిపోయారు. సరే అని చెప్పి ఇంకా నాకు జతకు లేరని చెప్పేసి ఇంక మా చిన్నత్తనైతే తోడుగా పెట్టుకొని ఇంకా శాస పెట్టడానికి అయితే వచ్చాము. ఇంకా శాస అయితే పెడుతున్నాం అనమాట. శాస పెట్టడం అంటే అక్కడ బియ్యం ఉంటాయి, ఆ బియ్యాన్ని తీసుకొని ఈ విధంగా దోసిట్లో నుంచి కిందకి వదలడం అనమాట. మళ్ళీ కొంచెం బియ్యం మిగిలించుకొని వాటిని అక్షంతలుగా వాళ్ళిద్దరిని ఆశీర్వదించడం. సో అదనమాట. ఇంక ఇక్కడ మా అక్క బావ దంపతులు ఇద్దరు కూడాను ఆశీర్వాదం ఇస్తూ ఉన్నారు శాస పెట్టేసి. సో అలాగైతే ఇంకా ప్రతి దంపతులు జంటలు జంటలుగా వచ్చి అయితే శాస పెడతారండి. సో పాపం పిల్లలకి బాగా అలసిపోయారు, నిద్ర వస్తుంది, నిద్ర లేదు కాబట్టి వాళ్ళకి టయర్డ్ అయిపోయారనమాట. నలుగులని ముహూర్తము రిసెప్షన్లో నిలబడి నిలబడే సగం అలసిపోతారులేండి. ఇంకా అవన్నీ అయిన తర్వాత అయితే ఇంటి దగ్గరకు వచ్చేసామంటే పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటి దగ్గరకు అయితే వచ్చేసాము. ఇక్కడ డిన్నర్ అనమాట. అంటే తెలంగాణ సైడ్ అంతా దావత్ అంటారు కదా, సో అట్లా దావత్ అనమాట. మేమంతా డిన్నర్ అంటామండి. సో ఒక్కొక్కసారి పెళ్లి కొడుకు వాళ్ళు పెళ్లి చేశారంటే పెళ్లి కూతురు వాళ్ళు డిన్నర్ పెడతారు, పెళ్లి కూతురు వాళ్ళు పెళ్లి చేస్తే పెళ్లి కొడుకు వాళ్ళు డిన్నర్ పెడతారనమాట. అట్లయితే అట్లా రెండు కూడా ఒకరే కూడా చెయ్యొచ్చు సో ఉండే వాళ్ళైతే. సో అట్లా ఇంక ఇక్కడ డిన్నర్ అనమాట.
డిన్నర్కి వచ్చేసరికి ఫుల్గా నాన్ వెజ్ ఐటమ్స్ అయితే చేశారు. సో ఇంక ఇక్కడైతే ఫిష్ కబాబ్ అయితే చేస్తున్నారండి. నాకు చాలా ఇష్టం ఫిష్ కబాబ్ అంటే, అందుకే అది మాత్రం చేసేటప్పుడు వీడియో తీసుకున్నాను. సో నన్ను కూడా కనిపించేలాగా తీయండి అని చెప్పేసి అంటూ ఉన్నారనమాట అక్కడ ఉన్న అంకుల్ అయితే. సరే అని చెప్పేసి ఇంకా నేను కొంచెం వీడియో అనేది తీస్తున్నా, యూట్యూబ్లో పెడతానండి అని చెప్పేసి. సో ఎంత బాగా చేస్తున్నారో చూడండి, నాకైతే ఇప్పుడు కూడా నోరు ఊరిపోతుంది వీడియో ఎడిటింగ్ చేస్తుంటే. అండ్ ఆ రోజు వచ్చేసరికి చికెన్ బిర్యానీ ఇవన్నీ కూడా చేశారు, చూపిస్తా ఏమేమి చేశారని చెప్పేసి. ఇంక ఇక్కడ మా పద్మనాభన్న హాయ్ చెప్తున్నారు. వీళ్ళందరినీ కూడా పెళ్లిలో సరిగా చూపించలేకపోయానులేండి, బిజీ బిజీగా ఉన్నారు కాబట్టి. ఇంకా పెళ్లి కూడా దగ్గర వాళ్ళదంటే మా దగ్గర రిలేటివ్స్దే, సొంతం వాళ్ళదే కాబట్టి ఇంకా అందరూ బిజీ అనమాట. అట్లా ఇంకా మా పద్మనాభన్న వాళ్ళంతా బిజీగా ఉన్నారు కాబట్టి వాళ్ళని సరిగా చూపించలేకపోయాను. ఇప్పుడైతే ఇంక వీడియో ఆన్ చేస్తే హాయ్ చెప్పారు. ఇంక దాని తర్వాత వీళ్ళంతా కూడా మా అన్నలు మరుదులు వీళ్ళనమాట, అన్నదమ్ములంతా కూడాను కలిసి ఇక్కడ వడ్డిస్తూ ఉన్నారు. సో చికెన్ బిర్యానీ, ఇంకా చికెన్ ఫ్రై, ఫిష్ కబాబ్, పెరుగు పచ్చడి అంటే రైతా, ఇంకా చాలా చేశారు. తర్వాత అన్నీ పెట్టుకొని వెళ్ళి మళ్ళీ చూపిస్తానులేండి మీకు. ఇంకా వెజ్ తినే వాళ్ళకి ఆ వెజ్ కూడా చేశారనమాట. కొంతమంది నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటారు కదా. సో మా పెద్ద ఆడపడుచు వాళ్ళు ఒక ఎగ్ మాత్రమే తింటారు, వాళ్ళు నాన్ వెజ్ కూడా తినరు. అది ఎగ్ కూడా కరోనా టైంలో అలవాటు చేసుకున్నారనమాట. సో దానివల్ల తింటారు అంతే. ఇక్కడైతే నేను అన్నీ పెట్టించుకొని వచ్చేసాను. ఇంకా వైట్ రైస్, సాంబార్, రసం ఇంకా అవన్నీ కూడా ఉన్నాయి. బట్ నేనైతే అవి ఏం తిననులేండి, బయట వెళ్తే నాకు పెద్దగా తినాలనిపించదు. అండ్ బిర్యానీ, ఇంకా రైతా, ఫిష్ కబాబు, తర్వాత చికెన్ ఫ్రై ఇవైతే పెట్టుకున్నాము. మా చిన్నమ్మాయి పక్కన కూర్చుంది కాబట్టి ఇంకా అన్నీ ఎత్తి నా ప్లేట్లో వేస్తూ ఉంటుందన్నమాట. నాకైతే చిరాకు వస్తుంది అట్లా, నేను తినేటప్పుడు నాకు మధ్య మధ్యలో ఏదైనా వేస్తూ ఉంటే కోపం వస్తుంది. అయినా కూడా ఇంకా అక్కడ జనాల్లో ఏం అనలేం కాబట్టి తను వేస్తూ ఉంటే ఇంకా అట్లా తింటూ ఉన్నా. మా ఆయన కనుక పక్కన ఉంటే నేను ఆయనకి పెట్టేసేదాన్ని. బట్ ఆయన లాస్ట్ మూమెంట్లో మేము ఇంకా లేచేస్తామన్న టైంలో రెడీ అయ్యేసి వచ్చారనమాట. ఇంకా మేము తినేసి లాస్ట్లో ఇంకా ఎండింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఇంకా మా వారైతే వచ్చారండి తినడానికైతే. సో అదనమాట. ఇంకా మేము తినేసి దాని తర్వాత వెంటనే ఇంటికైతే పలమనేరుకు వచ్చేసాము. ఈవినింగ్ వరకు ఉండాల్సిందనమాట మా ప్లానింగ్. కాకపోతే మా ఆయనకి కొంచెం హెల్త్ ఎక్కువ ఇబ్బంది అయింది, గ్యాస్ట్రిక్ ఎక్కువైపోయి, అందుకని చెప్పేసి మేము పలమనేరుకు వచ్చేసాము. సండే రోజు లెవెన్ థర్టీకి అంతా ఇంటికి వచ్చేసామన్నమాట. సో ఇంకైతే మేము ముహూర్తానికి ఈ విధంగా అయితే రెడీ అయ్యేసి కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నామండి. అవన్నీ కూడా మీకు ఇక్కడ అప్లోడ్ చేస్తున్నా, చూస్తారని చెప్పేసి. అండ్ ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.